చాలామంది పెద్దలు గౌరవనీయులు ఉన్నారు. వారందరి పేర్లు చెప్తే నాకు ఇచ్చిన సమయం దానికే సరిపోతుంది. కాబట్టి ఇది గోదావరి పరివాహక ప్రాంతం అనేది మనందరి భావోద్వేగాలకు సంబంధించిన అంశం. భారతదేశానికి సింధు నది పరివాహక ప్రాంతంగా భారతదేశానికి ఐడెంటిటీ వచ్చింది. అంటే సింధు నది ఇండస్ పేరు మీద ఇండియా వచ్చింది. అంటే భారతదేశంలో పెద్ద నది, కానీ అది మనకు సంబంధించింది మాత్రమే కాదు, ఇతర దేశాలతో మనం షేర్ చేసుకోవటం వల్ల మన ఓన్ ఐడెంటిటీ ఇప్పుడు మోడర్న్ ఏజ్లో లేదు. ఆ తర్వాత గంగా నది, గంగా నది మన భారతదేశానికి సంబంధించిన నది. సౌత్లో గోదావరి నది. అంటే గోదావరి నదిని సదరన్ గంగా అని కూడా అంటారు. అంటే అంత భావోద్వేగభరితమైనటువంటి మన మనసుల్లో, రక్తంలో, నరాల్లో, మెదడులో ఇంకిపోయింది గోదావరి మన ప్రాంతం. అటు దమ్మపేట నుండి ఇటు కొవ్వూరు వరకు, ఇటు కొల్లేరు నుండి అమలాపురం వరకు గోదావరి జలాలతో పునీతమైన ప్రాంతం ఇది. అంటే ఈ ప్రాంతం అంతా, అంటే అప్పుడు గోదావరికి పూర్వం గట్లేవి లేవు, ఎటు అవకాశం ఉంటే అటు ప్రవహించేది. ఇది ఒక ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే వారికి అర్థమవుతుంది. ఏషియాలోనే ఈ ప్రాంతం చాలా సారవంతమైన భూములు కలిగిన ప్రాంతం, ఇది మనదే. కాబట్టి శ్రీనివాస్ చేసే ప్రయత్నాలకి ఇంతమంది పెద్దలు వచ్చారంటే అర్థం ఏంటంటే మనందరి మనసుల్లోనూ ఇట్లాంటి భావోద్వేగాలు ఉన్నాయని అర్థమవుతుంది. మనందరం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఒకసారి అంటే భారతదేశంలోనే ఆ బీహార్ వాళ్ళు అయితే కష్టపడి పనిచేస్తాడు, లేకపోతే మేధో అంటే ఆడైతే కూలి చేస్తాడు, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు అని ఒక నానుడు ఉంది. అలాగే మన గోదావరి ప్రాంతంలో అందరూ హైలీ ఇంటలెక్చువల్స్. ఒకసారి ఏపీ భవన్లో పిచ్చపట్టి మాట్లాడుకుంటే ఆ అసిస్టెంట్ రెసిడెంట్ కమిషనర్ ఓ మాట చెప్పాడు, మీ గోదావరి చలవంలో నీరు తాగిన వారితో మేము పోటీ పడలేము తమ్ముడు, ఆయన శ్రీకాకుళం, మీరంతా మహామేధావులు అన్నాడు. అట్లాంటి ఒక గ్రేట్ ఇంటలెక్చువల్ అంటే మన ప్రాంతం నుండి, గోదావరి ప్రాంతం నుండి గోదావరి నీరు తాగి లోక్సభ స్పీకర్గా పనిచేసిన బాలయోగి గారు కూడా కొంచెం జస్ట్ ఆయన కాలం చేశాడు కానీ లేకపోతే ఈ దేశానికి ప్రధానమంత్రి కూడా అయి ఉండేవాడేమో అనేది నా ఆకాంక్ష. కాబట్టి.
ముప్పిడి శ్రీనివాసరావు ప్రకటించినటువంటి ఉత్తరాంధ్ర గోదావరి డిమాండ్ ప్రకటన నిన్న నా దృష్టిలో పడి వెంటనే శ్రీనుకు ఫోన్ చేసి అతని కృషిని నేను అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఈ కృషి వెనుక మరో పెద్ద ఆయన కూడా ఉండి ఉంటారనేది నా విశ్వాసం. ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, చెప్పకూడదు కూడా. వారికి కూడా పరోక్షంగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ నిర్మాణాత్మకమైన కృషి మనకు అవసరం. మన డిమాండ్ ఏంటో మనకు తెలుసు. ఈ సమావేశం యొక్క ఎజెండా ఏంటో అందరికీ తెలుసు. నేను మరలా మీకు చెప్పవసరం లేదు. మొదటగా ఇక్కడ ఈ సమావేశంలో ఎంతమంది పాల్గొన్నారో వారందరి యొక్క అటెండెన్స్ కావాలని, అందరి అభిప్రాయాలు మినిట్స్ రికార్డు కావాలని కోరిన వాడిని నేను. తర్వాత మిత్రులు పల్లి సత్యనారాయణ గారు ఓ నిర్మాణాత్మకమైన ప్రతిపాదన చేశారు. ఈ డిమాండ్ని ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి, ప్రభుత్వానికి తెలియజేయాలని ఆయన సూచన చేయడం చాలా ముదావహం. అలాగే మిత్రుడు పిపిఎన్ చంద్రరావు ఈ డిమాండ్ని